ఎక్సైట్మెంట్ పెడుతుంది.
ఏమన్నా నాకు ఖర్చు లేదు కదా, అది బదులు
అభిమానం.
అభిమానం అంతే.
కాదు, అది బదులు తీసేసుకున్నాం అంతే.
అదే, thank you, thank you.
అది బదులు తెచ్చుకున్నందుకు.
మా బాలు ఇద్దరికి తెచ్చినాడబ్బా, మేడంకు మీ ముగ్గురికి.
అవునా? Thank you, thank you.
రా ఇటు రండి, రా సురేంద్ర.
రండి రండి బా.
సార్ అట్లే ఉండు సార్.
ఏ కావాలంటే
వంద మంది ఇచ్చారు, అదే
Thank you.
అంతే, ఆ, ఫోటో తీసుకోలేదు అట్లా.
వచ్చినాం కానీ ఫోటో తీసుకోలేదు. మాకు ఒక మెమరీ అది.
ఆ.
ఓకే.
మళ్ళీ సపరేట్ లెటర్ పెట్టుకుంటాను. Thank you, thank you.
ఇది ఇది ఉన్నాయి కదా.
నమస్తే సీనా.
స్టాఫ్ వస్తుంది, స్టాఫ్ లిస్ట్ కావాలి.
ఈఏ చూడు.
గౌస్ కూర్చోండి, స్టాఫ్ మీటింగ్. సీనా వెనక్కి పెట్టేది.
నమస్తే బా మా
ఫిర్యాదు
నన్ను శ్రీ కృష్ణదేవరాయ యూనివర్సిటీ ఆర్థిక ఆర్థిక అధికారిగా నన్ను నియామకం చేసినందుకు గౌరవనీయులైన మేడం అనిత గారికి, vice chancellor incharge and Ramesh గారు రిజిస్ట్రారు మరియు రెక్టారు శ్రీ వెం డాక్టర్ వెంకటనాయుడు, వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మా బడ్జెట్ ప్రకారం మనకు వచ్చిన ఫండ్స్ నుంచి ఆ, అవి సక్రమంగా వినియోగించుకుంటాము. ఎక్కడైనా ఫండ్స్ తక్కువ పడితే గవర్నమెంట్కు లెటర్లు రాసి ఆ, దానికి సంబంధించిన ఫండ్స్ను కలెక్ట్ చేసుకొని ఏది సమస్యలు రాకోకుండా ఈ ఆర్థిక ఆ, విభాగాన్ని ఆ, మంచిగా రన్ చేయడానికి నా ప్రయత్నము, నా వంతు కృషి చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. మనకు వంద కోట్లు బడ్జెట్ ఇవ్వడం జరిగింది. అది ఓన్లీ శాలరీస్ మాత్రమే సరిపోతుంది. మిగతా కొన్ని అరియర్స్ ఇవన్నీ ఇవ్వాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అవి ఏవంటే రిటైర్ అయిన ఎంప్లాయీస్కు లీవ్ ఎన్కాష్మెంటు, ఇట్లా పదహారు మందికి లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వాల్సింది ఉంది. అయితే గవర్నమెంట్ ఈ ఇచ్చిన ఫండ్ను ఓన్లీ ఫర్ శాలరీస్ అన్నారు కాబట్టి వాటిలో నుంచి ఇవ్వడానికి ఆ, ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత అందరికీ ఈ ట్వెల్వ్ మంత్స్ శాలరీస్ ఇవ్వడానికే ఇది సరిపోతుంది. ఆ, కాబట్టి అది అడిషనల్ గ్రాంట్గా తెచ్చుకొని ఆ తర్వాత ఈ ఏవేవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ తీర్చు తీరుస్తాం. క్లియర్.